గౌరవ పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఖమ్మం జిల్లా, మహబూబాబాద్ జిల్లా కొన్ని ఏరియాలు తిరుగుతామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ కొన్ని చోట్ల ఖమ్మంలో వచ్చారు, హాయ్ అన్నారు, మహబూబాబాద్ జిల్లాకు వచ్చి బాయ్ చెప్పారు. కానీ రావిరాల లాంటి గ్రామంలో అన్నం పెట్టే రైతులు కావచ్చు, ఎస్సీ ఎస్టీ సోదరులు కావచ్చు, అద్భుతం చాలా నష్టపోయారు. రావిరాల పెద్ద చెరువు కొట్టుకుపోవడం జరిగింది, తెగిపోవడం జరిగింది. అలాగే ఆలేరు చెరువు తెగిపోవడం జరిగింది, కొత్తూరు చెరువు తెగిపోవడం జరిగింది, అయోధ్య కావచ్చు, ఇలా ఎన్నో చెరువుల్లో పెద్ద పెద్ద చెరువులు తెగిపోయి ఆ వరదతోటి వరద బాధితులు గొర్రెలు కొట్టుకుపోవడం జరిగింది, బర్రెలు కొట్టుకుపోవడం జరిగింది. ఇంట్లో ఉన్న సామాన్లన్నీ బియ్యం కావచ్చు, వడ్లు కావచ్చు, అన్నీ కొట్టుకుపోవడం జరిగింది. రావిరాల బీభత్సం. అక్కడ మినిస్టర్ గారు వచ్చారు, గౌరవ మినిస్టర్ సీతక్క గారు, ఏమీ మాట ఇవ్వలేదు. ఇవాళ సీఎం గారు వస్తున్నారు, కోటి ఆశలతోటి ఉండే ప్రజలు ఏమి ఇస్తారు, ఏం హామీ ఇస్తారు, ఏం ధైర్యం చెప్తారు అని చెప్పేసి కోటి ఆశలతో ఎదురు చూశారు. కానీ వాళ్ళు ఆశ నిరాశే చెందింది. ఇవాళ వరద బాధితులు కావచ్చు, చనిపోయిన కుటుంబాలు కావచ్చు, అన్నం పెట్టే రైతు కావచ్చు, ఎదురు చూసి మా కష్టాలు చెప్దాము అని అంటే కనీసం పోలీస్ యంత్రాంగం సీఎం దగ్గరికి కూడా రానివ్వలేదు. వాళ్ళ కష్టాలు చెప్దామంటే మరి ఎందుకు సీఎం ప్రయత్నించారో మాకైతే అర్థం కావట్లేదు. అయ్యా సీఎం గారు, గతంలో గౌరవ కేసీఆర్ గారు పేదల పెన్నిధి, రాష్ట్ర సాధకుడు, కేసీఆర్ గారి గురించి కూడా మాట్లాడే పెద్దోళ్ళు అయిపోయాం. ఇవాళ కేసీఆర్ గారు ఏజెన్సీ ఏరియాలో ఎవ్వరు తిరగలే చరిత్రలో, భారతదేశంలో ఎవరు తిరగలేదు అలాంటిది మా కేసీఆర్ గారు తిరిగారు. రామన్నగూడెం అనుకోండి, భద్రాచలం అనుకోండి, మొత్తం టోటల్ ఏజెన్సీ ఏరియా కూడా మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది ఎనిమిది గంటల వరకు తిరిగిన ఏకైక నాయకుడు కేసీఆర్ గారు. పది సంవత్సరాలలో అన్నం పెట్టే రైతు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సబండ జాతులు కానీ, పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా పనిచేసిన ఏకైక నాయకుడు కేసీఆర్ గారు.
నేను ఒక్కటే మీతోటి మనవి చేస్తున్నా, దయచేసి ఏదైతే చెరువులు తెగిపోయినాయో, ఎవరైతే వరద బాధితులకు ఇండ్లు పోయినాయో వెంటనే వెంటనే ఆ ఇండ్లు ఆర్డర్ ప్రొసీడింగ్స్ ఇచ్చేసి వెంటనే వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి, నష్టపోయిన ప్రతి కుటుంబానికి ఆదుకోవాలని చెప్పేసి నేను మీకు వేడుకోవడం జరుగుతుంది. ఇవాళ గౌరవనీయులు పెద్దలు ఫైనాన్స్ మినిస్టర్ హరీష్ రావు గారు పర్యటిస్తే కాంగ్రెస్ సన్యాసులు రాళ్లతోటి కొడుతున్నారు. ఇదేమైనా పద్ధత? మీరే ఒక సైడ్ అంటున్నారు ఇవాళ ప్రతిపక్ష నాయకులు తిరగటం లేదు అని. అంటే తిరిగితే మీకు రాళ్లతోటి కొట్టండి అని చెప్పేసి నేర్పిస్తున్నారా మీ కార్యకర్తలకు, మీ నాయకులకు? కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి. ఇవాళ ఎవరైనా ఏ పార్టీ ప్రతిపక్షం కావచ్చు, మిత్రపక్షం కావచ్చు, ఏ పక్షమైనా కావచ్చు, ఇవాళ బాధ్యులు ఎవరైతే ఉన్నారో ఆ బాధ్యులను ఆదుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. నష్టపోయిన ప్రతి వ్యక్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. అన్నం పెట్టే రైతుకు నష్టపరిహారం చెల్లించవలసిన బాధ్యత మన పైన ఉంది. ఇవన్నీ కాకుండా ఎవరైతే మన పురుషోత్తగూడెంలో వచ్చారో, కూర్చున్నారో, వాళ్ళని బాధ్యతలను రానివ్వకుండా ఏదో మాట్లాడారు, అక్కడి నుంచి ఇక్కడ వచ్చారు, ఏదో మాయమాటలు చెప్పారు, వెళ్ళిపోవడం జరిగింది. అది కాదు సీఎం గారు, రైతు సోదరులకు ఎకరానికి ఎంత ఇస్తారో మీరు ప్రకటించాలి. ఇవాళ చనిపోయిన కుటుంబాలకు ఎంత ఇస్తారో అది ప్రకటించాలి. కొన్ని చోట్ల ప్రకటించారు మీరు పదివేల రూపాయలు ఇస్తామని చెప్పేసి. ఒక రైతు బిడ్డగా నేను చెప్తున్నా, మీరు కూడా రైతు బిడ్డ అని అనుకుంటున్నా, ఇవాళ ఎకరానికి ఎరువులకే పదివేల రూపాయలు అయినాయి. మరి పదివేల రూపాయలు మనం నష్టపరిహారం ఎకరానికి కడితే అది ఏమైనా న్యాయం ధర్మం అనిపిస్తుందా మీకు? దయచేసి ఇరవై ముప్పై వేలన్న ఎకరానికి ఇస్తే అన్నం పెట్టే రైతు కొంచెం బాగుంటాడని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. అంతేకాకుండా ఏదైతే గొర్రెలు కొట్టుకుపోయినాయో, ఎవరికైతే బర్రెలు కొట్టుకుపోయినాయో, ఎవరికైతే ఆటోలు కొట్టుకుపోయినాయో, ఎవరికైతే టూ వీలర్స్ కొట్టుకుపోయినాయో అధికారులకు ఒక నిర్ దిశానిర్దేశం ఇక్కడ క్షుణ్ణంగా పరిశీలించి రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి, డీటెయిల్డ్ రిపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. దయచేసి ఈ పంచభూతాలు అనుకోకుండా వస్తాయి, వరదలు, గాలులు, ఇవి బీభత్సంగా ఇవాళ ఎక్కువ నష్టపోయింది మా నియోజకవర్గం, మహబాద్ నియోజకవర్గం. అందులో నా నెల్లికుదురు మండలంలో రావిరాల గ్రామం అనేది చాలా నష్టపోయింది. ఆ గ్రామాన్ని ఆదుకోవాలి. అలాగే ఆలేరు పెద్ద చెరువు, విఎస్ లక్ష్మీపురం కొత్తూరు పెద్ద చెరువు, ఇవాళ అయోధ్య పెద్ద చెరువు, ఇలా ఎన్నో మత్తళ్ళు రోడ్లు కొట్టుకుపోయినాయి. వెంటనే మరమ్మతు ప్రారంభించాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. ఇవాళ నలభై ఎనిమిది గంటలైనా కూడా అధికారుల సప్పుడు లేదు, నాయకుల సప్పుడు లేదు, ఎవరు పోయి విజిట్ చేసిన సందర్భాలు లేదు, ప్రజలకు కలిసి ధైర్యం చెప్పిన దాఖలాలు లేవు.
దయచేసి ప్రభుత్వానికి ఒకటే మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మనవి చేస్తున్నాం, ఇప్పుడైనా మాయ మాటలు చెప్పకుండా స్పందించి ఏదైతే ఇస్తారో అదే చెప్పండి. గతంలో చెప్పినాం, ఏదో ఎలక్షన్ కోసం గద్దె మీద కూర్చోడానికి మనం మాయ మాటలు చెప్పినాం. ఇలాంటి మాయ మాటలు చెప్పకండి. చాలా పాపం చాలా ఇబ్బందులలో ఉన్నారు, వాళ్ళను ఆదుకోవాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఏదైతే పురుషోత్తమగూడెం దగ్గర ఒక సైంటిస్టు ఆసోని అనే అమ్మాయి, అలాగే వాళ్ళ తండ్రి మోతీలాల్ కుటుంబానికి మీరు న్యాయం చేయాలి, చేస్తారని మీరు హామీ ఇచ్చారట, తప్పకుండా నెరవేర్చాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. దాంతోపాటు సీతారాం నాయక్ తండను ఆ మూడు తండాలు కలిసి ఒకే చోట మేము నిర్మిస్తాము, దాన్ని గ్రామ పంచాయతీ చేస్తామని మీరు హామీ ఇచ్చారు, మాట ఇచ్చారు. మీ మాట మీరు నిలబెట్టుకోవాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. దాంతోపాటు ఏదైతే మా రాళ్ల వాళ్ళ రాళ్ల వాగు దగ్గర డీసీఎంలో ఐదుగురు పోతుంటే నలుగురు దొరికారు, ఒకరైతే కుటుంబం దొరకలేదు. ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలి, వాళ్ళకు కూడా నష్టపరిహారం కట్టాలి అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఎక్కడెక్కడైతే చాలా కొట్టుకోపోయిన ఇండ్లున్నాయో, ఎవరైతే నష్టపరిహారం జరిగిందో, ఎక్కడైతే ప్రాణాపాయం జరిగిందో, ప్రాణాలు పోయినాయో ఆ కుటుంబాలను వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి నేను మనవి చేసుకుంటూ, దాంతోపాటు ఇంకా చాలా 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 ఉన్నాయి. ఆ విషయాలన్నీ మా రాకేష్ రెడ్డి గారు మాట్లాడతారు. దయచేసి నేను మీడియా సోదరులకు కూడా మనవి చేస్తున్నా, ఎక్కడైతే పాపం నష్టపోయారో జనాభా, ఇవాళ రామన్నగూడెం కాలనీ కావచ్చు, ఇవాళ చాలా కాలనీలు నష్టపోయారు. ఇవాళ ఎక్కడైతే చెరువుల కింద ఉన్నాయో ఎస్సీ ఎస్టీ కాలనీలు కొట్టుకోపోయినాయి. కాబట్టి వెంటనే మీరు నష్టపరిహారం చెల్లించి పేదవాళ్ళను ఆదుకుంటారని చెప్పేసి నేను మనవి చేసుకుంటూ, మీరు మాయమాటలు చెప్పకుండా వెంటనే త్వరితగతిగా మీరు ఈ ఏవైతే తెగిపోయిన చెరువులను వెంటనే ప్రారంభిస్తారో, నిర్మాణం చేస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా రాకేష్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా నేను మన
జరుగుతూ ఉంది. ఈరోజు ఉదయం కూడా నెల్లికుదురు మండలంలోని రావిరాల గ్రామము, అదేవిధంగా ఆలేరు గ్రామం కూడా మేము పర్యటించడం జరిగింది. అక్కడ వివిధ పార్టీల నాయకులతో పాటు పెద్ద మనుషులతో పాటు స్థానికులతోనే స్థానికులతోనే బాధితులతో కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఆకేరు వాగుతో నష్టపోయినటువంటి అనేక మందితో కూడా మాట్లాడడం జరిగింది. ఆకేరు వాగు మహబూబాబాద్లో ఉన్నటువంటి అనేక గ్రామాల ప్రజల జీవితాలను ఆగమాగం చేసింది, ఆపదలోకి నెట్టింది. అదేవిధంగా గత నాలుగైదు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలతోని రావిరాల గ్రామము, ఈరోజు ఆలేరు గ్రామం కూడా మొత్తం వరద ముంపుకు గురవడం జరిగింది. అక్కడ స్థానికుల పరిస్థితి చాలా హృదయ విదారకంగా ఉంది. ఏ గడప దొక్కినా కూడా కన్నీళ్ళే, కన్నీరు మున్నీరు అవుతా ఉన్నారు. వాళ్ళ కన్నీళ్లు తుడిచేటువంటి వాళ్ళు కూడా ఎవరు లేరు ఈరోజు.
కట్టుబట్టలు, ఇంటి గోడలు తప్ప ఏం మిగల్లే. ఇంట్లో ఉన్నటువంటి ఉప్పు, పప్పు, చింతపండు, బియ్యము, వడ్లు, పిల్లల పుస్తకాలు, టెక్స్ట్ బుక్లు, సర్టిఫికెట్లు, పెద్దవాళ్ళ మందులు అన్నీ కొట్టుకపోయినాయి. చివరకు వాళ్ళు పెంచుకునేటువంటి గొర్రెలు, బర్రెలు, ఎడ్లు కూడా కొట్టుకపోయినటువంటి ఒక పరిస్థితి చాలా దురదృష్టకరమైనటువంటి ఒక పరిస్థితి. ఇది అందరినీ కూడా బాధిస్తూ ఉన్నది. కానీ దుర్మార్గం ఏంటంటే నలభై ఎనిమిది గంటలు గడుస్తూ ఉన్నా కూడా ఇప్పటి వరకు రావిరాల విలేజ్లో ఉన్నటువంటి ముంపుకు గురైనటువంటి ఆ చెరువు కట్ట కానీ, లేదా ఆలేరులో తెగినటువంటి ఆ చెరువు కట్టను కానీ కనీసము మరమ్మతులు చేయడానికి, తాత్కాలికమైనటువంటి మరమ్మతులు చేయడానికి కూడా ఒక్క అధికారి కూడా ఇప్పటి వరకు రాలే అక్కడికి.
ఇది మబ్బు వచ్చింది ఇది ఇట్లా చూడు ఇట్లా ఎట్లా అంత.
ఒక్క అధికారి అంటే ఒక్క అధికారి కూడా రాలేదు. కానీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారు? మేము అప్రమత్తంగా ఉండడం వల్లనే నష్ట నష్టం తీవ్రతను మేము తగ్గించగలిగినాం అంటారు. నలభై ఎనిమిది గంటలు గడిచినా కూడా ఒక్క అధికారి రాలే. నువ్వు ఎక్కడ అప్రమత్తంగా ఉన్నావు? ఎవరు అప్రమ అలర్ట్ ప్రకటించిండ్రు? ఎవరు ప్రజలను ముంపు ప్రాంతాల నుంచి పక్కకు తరలించాలో ఒకసారి స్పష్టం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. వాస్తవానికి వరదలు సంభవించినప్పుడు కానీ, ప్రకృతి విలయాలు సంభవించినప్పుడు మనం రాజకీయాలు మాట్లాడుకోకూడదు. కానీ ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం చాలా కొట్టొచ్చినట్టుగా కనబడుతున్నది కాబట్టి ప్రజలు తీవ్రంగా నష్టపోయి అనాథలుగా ఈరోజు మిగిలిపోయి కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి సందర్భంలో ప్రతిపక్షంగా తప్పకుండా ప్రజల పక్షమై మాట్లాడాల్సినటువంటి సందర్భం ఏర్పడ్డది కాబట్టి మేము మాట్లాడుతా ఉన్నాం. మీరు అప్రమత్తంగా ఉంటే ఈ నష్టం జరిగేదా? మీరు ఎక్కడ ప్రజల్ని అలర్ట్ చేసిలో ఒకసారి స్పష్టం చేయాలి. వాతావరణ శాఖ ఇచ్చినటువంటి అలర్ట్ను ప్రభుత్వ అధికారులు కింది స్థాయి వరకు ఎందుకు తీసుకెళ్ళలే? నిద్రపోతున్నారా? ఒకటి. రెండోది, ముఖ్యమంత్రి గారు ఈరోజు మహబూబాబాద్ రావడం జరిగింది. సంతోషం సంతోషం. ముఖ్యమంత్రి గారు తప్పకుండా విజిట్ చేయాలా. కానీ రావిరాల విజిట్ మీరు ఎందుకు క్యాన్సిల్ చేసుకున్నారు? ముఖ్యమంత్రి గారు కేవలం ఒక్క తండాకు పోయి అలసిపోయిండా? ఆయన తిరిగే ఓపిక కూడా లేదా? గతంలో కేసీఆర్ గారు ఇంతకుముందు శంకర్ నాయక్ గారు చెప్పినట్టు మొత్తం ఏజెన్సీ ప్రాంతాలు పొద్దు నుండి సాయంత్రం వరకు పర్యటించలేదా? మరి మీరు ఎందుకు పర్యటించలేకపోయిండ్రు? ఒక భరోసా ఉండేది కదా రావిరాలకు కానీ ఆలేరుకు కానీ. మీరు పోయింటే మీకు వాస్తవం తెలిసేది కదా. మీరు సీతారాం నాయక్ తండాకు వచ్చారు, సంతోషం. అక్కడ మేము ఈ రకంగా నష్ట నివారణ చే చర్యలు చేపడతామన్నారు. కానీ మరి ఈ గ్రామాల పరిస్థితి ఏంది?
దాని గురించి మాట్లాడ మాట్లాడకుండా కేవలం ఒక రెండు మూడు గ్రామాల గురించి మాట్లాడి వెళ్ళిపోయాడు. చాలా దురదృష్టకరమైంది. ముఖ్యమంత్రి గారు ఆ రివ్యూ మీటింగ్లో జరిగినటువంటి మీ రివ్యూ మీటింగ్ తర్వాత జరిగినటువంటి ప్రెస్ మీట్ నేను కొద్దిసేపు చూశాను. నేను అధికారులను ఆదేశిస్తున్నా, నేను మంత్రికి సూచన చేస్తున్నా
కలెక్టర్ అకౌంట్లో పోస్ట్
అంటే మీ రివ్యూ మీటింగ్లో నీ మాట ఎవడు విన్నట్టు అనిపిస్తలేదు. ముఖ్యమంత్రి గారి మాట ఏ అధికారి వింటలేడు అనుకుంటున్నా. అందుకే ఆయన బయటకు వచ్చి నేను ఆదేశిస్తున్నా. ముఖ్యమంత్రి మాట మాట్లాడితే అది ఆశ ఆదేశమే, నువ్వు చెప్పాలా మళ్ళా? నేను మంత్రులకు సూచిస్తున్నా, మంత్రివర్గంలో చర్చ జరుగుతలేదా, నీ మాట ఎవడు వింటలేడా? తర్వాత ఆ మధ్యలో ఎండాకాలం నీళ్లు లేక కరువు వచ్చినటువంటి పరిస్థితి నిర్మాణమైనప్పుడు, రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ రైతు ఆత్మహత్యల గురించి ప్రస్తావిస్తే బీఆర్ఎస్ పార్టీ లిస్టు తయారు చేసి మాకు ఇవ్వండి, మేము అప్పుడు స్పందిస్తామన్నాడు. దాని తర్వాత బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం జరిగింది, తెలంగాణకు నిధులు రాలేదంటే కేసీఆర్ ఢిల్లీ పోయి ఆయన ధర్నా చేయాలన్నారు. దాని తర్వాత రుణమాఫీ గురించి హరీష్ రావు గారు లెక్కలు అడుగుతా ఉంటే హరీష్ రావు గారు నువ్వే లెక్క చెప్పాలని ఆయన అన్నారు. దాని తర్వాత ఖమ్మంలో ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు ఎందుకు పర్యటిస్తలేరు అంటారు.
ఇప్పుడు ఓకే
ఈరోజు కేసీఆర్ ఎక్కడ పోయిండు, కేటీఆర్ ఎక్కడ పోయిండు, వాళ్ళు ఎందుకు పర్యటిస్తలేరు అంటారు. అసలు ఈయన ముఖ్యమంత్రి అయిన అనేటువంటి విషయం మర్చిపోయిండు అయింది, వీళ్ళ ప్రభుత్వం వచ్చిందనేటువంటి విషయం మర్చిపోయిండా? ఇంకా పాపం కేసీఆర్ పర్యటించాలి, కేటీఆర్ పర్యటించాలి, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు స్పందించాలి, బీఆర్ఎస్ నాయకులే స్పందించాలి. మరి అన్ని నీవే చేసినాక మరి నువ్వేం చేస్తావు? నువ్వెందుకు మరి నిన్నెందుకు ఎందుకున్నట్టు పని లేకనా? నేను వేరే రకమైనటువంటి భాషని మాట్లాడలేను కాబట్టి మాట్లాడతలేను, కానీ మరి అన్ని చేసినాక నువ్వేంది? తెల్లారులు ఇస్తే పాపం ఆయన అదే ఇంకా కేసీఆర్ మాట్లాడపోయా, కేటీఆర్ మాట్లాడపోయా. నువ్వు మాట్లాడి చేసింది ఏముంది? ఎకరానికి పదివేలు. ఏ సన్నకారు చిన్న రై చిన్నకారు రైతు, ఏ బక్కచిక్కిన రైతుని అడిగినా కూడా ఈరోజు చెప్తున్నది ఏంటంటే ఎకరానికి కనీసం ముప్పై వేలు పెట్టుబడి ఇప్పటికే పెట్టినావు అంటున్నారు. నువ్వు ఇచ్చే పదివేలు ఏ ముక్కలు పెట్టాలి, ఎవరు ముక్కలు పెట్టాలి? ఏమన్నా అర్థం ఉందా? పాక్షికంగా డ్యామేజ్ అయితే ఐదు వేలు ఇస్తారట. పాక్షికంగా డ్యామేజ్ అవడింది, ఫుల్ డ్యామేజ్ అవడింది ఒకసారి స్పష్టం చేయాలి. తర్వాత ఇల్లు కూలిపోయినాయి చాలా చోట్ల, వాళ్ళ పరిస్థితి ఏంది? మీరు సీతారాం నాయక్ గూడెం సంబంధించినటువంటి తండాకు సంబంధించినటువంటి వాళ్ళకి ఇల్లు కట్టిస్తా అన్నారు, సరే సంతోషం. మిగతా మిగతా చోట్ల పరిస్థితి ఏంది? కేవలము అక్కడనే కాదు, రావిరాల గ్రామంలో ఎన్ని ఎన్ని ఇళ్ళు అన్నా
మొత్తం కొత్తగూడెం మొత్తం డెబ్బై ఐదు ఇండ్లు కొట్టుకో.
Shankar Naik గారిని పట్టుకొని ఏడ్చిండు వాళ్ళు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? ఈరోజు ఓరుగల్లు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అనేక చోట్ల ఇండ్లు కూలిపోయినాయి, కాంపౌండ్ వాళ్ళు కూలిపోయినాయి. వాటికి ఏమిస్తారు? గొర్రెలు కొట్టుకపోయినాయి, వాటికి ఏమిస్తారు? వాటి గురించి ఎక్కడా మాట్లాడలేదు. వాటి గురించి ఒక్క కూడా మాట్లా ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఆయన వెళ్ళిపోయాడు. చాలా దురదృష్టకరం. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, చనిపోయిన ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా చెల్లించాలా? ప్రతి ఎకరం నష్టపోయిన పంటకు గాను కనీసం ముప్పై వేల రూపాయల నష్టపరిహారం చెల్లించాలి. అదేవిధంగా ఇండ్లు కూలిపోతే ఐదు లక్షల రూపాయలు చెల్లించాలి. పాక్షికంగా డ్యామేజ్ అయినటువంటి ఇళ్లకు కనీసం రెండు లక్షల రూపాయలు చెల్లించాలా? మరి బుక్స్ నానినటువంటి పిల్లలకు ఉచితంగా పాఠ్య పుస్తకాలతో పాటు నోట్ బుక్స్ కూడా ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రైవేట్ పాఠశాలల్లో ఉచితంగా పంపిణీ చేయాలా? మానవతా దృక్పథంతోని మరి రెండు నెలలకు కావాల్సినటువంటి సరుకులను కూడా ఉచితంగా వాళ్ళకు పంపిణీ చేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే, ఆయన ఏమంటుండు, ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు పర్యటించాలా, కేసీఆర్ గారు పర్యటించాలి, కేటీఆర్ గారు పర్యటించాలి, హరీష్ రావు గారు పర్యటించాలి. నువ్వు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఖమ్మంలో మా నాయకులు, నేను కూడా పోయినా ఖమ్మం, అక్కడ పువ్వాడ అజయ్ గారు కానీ, వద్దిరాజు రవిచంద్ర గారు ఎంపీ గారు కానీ, అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులందరూ కూడా పర్యటిస్తున్నారు, ప్రజలను ఆదుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము ఇంటింటికి పోతే మమ్మల్ని రిసీవ్ చేసుకొని వాళ్ళు కన్నీరు మున్నీరు అయి కనీసం మీరన్న వచ్చిన సంతోషం, మాకు ధైర్యం ఏర్పడ్డదని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఈరోజు మీరు చేసింది ఏంది అని అడుగుతున్నా. ఈరోజు హరీష్ రావు గారు ఖమ్మంలో పర్యటిస్తున్నటువంటి సందర్భంలో కాంగ్రెస్ గుండాలతోని, రౌడీలతోని రాళ్లు వేయించేటువంటి ఒక ఒక ప్రయత్నం చేశారు. ఇది చాలా దుర్మార్గం. ఈ దాడిని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఈ విపత్తుల సమయంలో నువ్వు చేయాల్సింది రాజకీయాలు. అచ్చా, నువ్వు ఒక్కడివే మొగోడివా? నువ్వు ఒక్కడివే కొట్టగలుగుతావా? బీఆర్ఎస్ పార్టీ ప్రతి కార్యకర్త రాయి పట్టుకున్నా అంటే నువ్వు ఒక్క ఒక ఈ గజం కూడా నువ్వు జరగలేవు. ఇక్కడ ప్రజలు నవ్వుకుంటున్నారు వరదల సమయం సమయంలో ఈ రాజకీయాలు ఏందని. గిదా ముఖ్యమంత్రి ఆదేశం. ఇంత దారుణంగా నా కాంగ్రెస్ పార్టీ బిహేవ్ చేసేది ఇదా ప్రజలు కోరుకుంటున్నది. విపత్తుల సమయంలో అధికార పక్షం, మిత్రపక్షం, ప్రతిపక్షం అందరూ కూడా ప్రజల పక్షంగా ఉండాల. కానీ ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద మీరు రాళ్ళేస్తారా?
బీఆర్ఎస్ పార్టీ తలుచుకుంటే మీరు తిరగలుగుతారా? పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి పార్టీ, ఈ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ అదే రాళ్ళు తిరిగి కొడితే పరిస్థితి ఏంది? ఇది చాలా దుర్మార్గం, దురదృష్టకరం. ప్రజలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్వచ్ఛంద సంస్థల సంబంధించిన నిర్వాహకులు, ఇతర పక్షాల నాయకులు అందరూ కూడా తమ దగ్గర రావాలి, ఎంతో కొంత భరోసాని ఇవ్వాలి, ఎంతో కొంత సహకారం అందించాలని కోరుకుంటున్నటువంటి నేపథ్యంలో నీ గుండాగిరిని ప్రజలే ప్రశ్నిస్తారు, ప్రజలే తరిమి కొడతారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. తెలంగాణలో అనేక సందర్భాల్లో వరదలు వచ్చినాయి, ప్రకృతి విలయాలు వచ్చినాయి. మేము కూడా గతంలోని ప్రతిపక్షంలో ఉన్నాం, మేము కూడా వరంగల్లో వరదల్లో తిరిగినాం. కానీ ఎక్కడ కూడా ఎవరు అడ్డుకోలే, ఎవరు కూడా ఈ రకమైనటువంటి ఒక ప్రయత్నాలు చేయలే. ఇది రాజకీయాల్లో ఈ సాంప్రదాయం మంచిది కాదు అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మహబూబాబాద్ ప్రజలకు భరోసానిచ్చే విధంగా ఇటు శంకర్ నాయక్ గారు కానీ ఇంకా మిగతా నాయకులందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. కార్యకర్తలందరూ కూడా ఈ రాబోయేటువంటి రోజులు మరిన్ని సహాయ కార్యక్రమాలు తప్పకుండా పాల్గొంటారు. మరి అదేవిధంగా అధికారులు కూడా పార్టీలతోనే నిమిత్తం లేకుండా అందరూ బాధితులను బాధితులుగా చూడాలా. వాళ్ళు బీఆర్ఎస్ పార్టీయా, బీజేపీయా, ఇంకో పక్షం అని చూడకుండా అందరినీ కూడా ఆదుకునేటువంటి.